JANABHERI NEWS కి స్వాగతం. ఏడుకొండల జోలికి వెళ్లిన వాళ్ళ నాయన ఏమయ్యాడో, అమరేశ్వరుని జోలికి వచ్చిన గౌరవ ముఖ్యమంత్రి పరిస్థితి ఎలా ఉంటుందో ముఖ్యమంత్రి జగన్ పై సంచలన వ్యాఖ్యలు చేసిన జనసేన అధికార ప్రతినిధి రజిని. పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం అమరావతి గ్రామంలోని ఏవిఆర్ ఆదిత్య కన్వెన్షన్ హాల్లో జనసేన వీర మహిళల ఆత్మీయ సమావేశంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఏడుకొండలలో ఒక కొండ నాది అన్న వాళ్ళ నాయన ఏ కొండ చర్యల్లో కలిసిపోయాడో అదే రకంగా అమరావతిలోని అమరేశ్వర స్వామి జోలికి వచ్చిన గౌరవ ముఖ్యమంత్రి పరిస్థితి ఎలా ఉంటుందో వచ్చే ఎన్నికల్లో ఓటు ద్వారా తెలపాలని జనసేన అధికార ప్రతినిధి కన్నా రజని సంచలన వ్యాఖ్యలు చేశారు. కృష్ణా నదిలోని నీళ్లు వదిలేసి ఇసుక త్రవ్వకాలు జరుపుతున్నారని ఆరోపించారు. కార్తీక మాసంలో నీరు లేకుండా చేసిన దౌర్భాగ్యం అమరావతి ప్రజలకు వచ్చిందని అన్నారు. కోర్టు పనుల కంటే అమరావతి రైతు ఉద్యమం తీరు మీదే నా గురి అని తెలిపారు. వాక్చాతుర్యం కలిగిన రంగా గురించి తల్లిదండ్రులు చిన్న వయసులోనే చెప్పేవారని, జనాలను మాటలతో మైమర్పించే రంగా అంటే అభిమానమని, అలాగే విజనరీ చంద్రబాబు అంటే కూడా అభిమానమని తెలిపారు. చంద్రబాబు విజన్ వల్ల హైదరాబాద్ ఏ స్థాయిలో అభివృద్ధి చెందిందో మనం చూస్తున్నామని తెలియజేశారు.
ఏం చేస్తే బాగుంటుంది? ఇప్పుడు రాష్ట్రంలో మీరు ఇందాక చెప్పినట్లుగా మీరు నష్టపోయే విషయం ఏంటి మీకు తెలియదు, మనకు వచ్చే విషయం గురించి ఆలోచించుకుంటాం. అలానే ఇప్పుడు మన రాజధాని ఇక్కడ వచ్చినట్లు మన వాళ్ళు అనుకుని ఉంటారు గతంలో, ఆహా మా ఊరు. ఈ రోజు మీరు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. ఒకప్పుడు మీరు మాట్లాడుకున్న పొలాలు కానీ స్థలాలు కానీ మీ స్థితిగతులు కానీ అక్కడ నుంచి మీరు దిగజారా పైకి వెళ్ళారా? మీరు తీసుకుంటున్న 5,000 10,000 వల్ల మీ స్థితిగతులు పెరిగాయా తగ్గాయా? అలానే ఉండిపోయారా? ఎదురు చూస్తున్నారు ఇంకేమైనా మార్పు వస్తుందా, మార్పు జరిగితే మాకేమైనా అభివృద్ధి జరుగుతుందా? మనం మాట్లాడుకున్నట్టుగా మన కృష్ణానదిలో ఒకప్పుడు మన చిన్నప్పుడు కూడా ఎటువంటి అభివృద్ధి తెలియని రోజుల్లో కూడా మన చిన్నప్పుడు కూడా చక్కగా నీళ్లుండేవి. అలానే గత ప్రభుత్వంలో మనం చూసుకున్నట్లయితే మనకు చెప్పారు వైకుంఠపురం దగ్గర చెక్ డ్యామ్ కడతారంట, ఇక్కడ అన్ని నీళ్లు నిలబడతాయంట, జల రవాణా కార్యక్రమం మొదలుపెట్టి ఇక్కడ నుంచి టూరిజం డెవలప్ అవుతుందంట అని చెప్పి అన్నారు. ఈ అన్ని ఆలోచనలు ఇప్పుడు ఎవరైనా ఈ ప్రభుత్వంలో ప్రస్తుతం ఉన్న ప్రభుత్వంలో ఇటువంటి ముందు చూపు ఆలోచనలు కానీ అభివృద్ధికి సంబంధించిన ప్రణాళిక కానీ మీరు ఏమైనా గమనిస్తున్నారా? ఎంతసేపు సంక్షేమం, ఆ డబ్బులు పంచామా, అయిపోయిందా, నమస్కారం. ఒక్క చిన్న రోడ్డు కానీ ఒక డెవలప్మెంట్ కానీ మీరు ఏదైనా చూస్తున్నారా? మీరేమో మనం ఏం ఆలోచిస్తున్నామంటే ఈ డెవలప్మెంట్తో మనకు పని ఏంటి, మనకు డబ్బులు వచ్చినాయా లేదా, మన కాళ్ళ మీద మనం నిలబడగలుగుతాం, మన పని ఏదో మనం చేసుకొని స్వయం సమృద్ధి సాధించడం అనేది మీరు చూడాలి.
హైకోర్టులో మేమే చూస్తుంటాం. ఇసుక అమ్ముకుంటున్నాడని తెలుస్తుంది, ఇసుక తవ్వుకొని వెళుతున్నాడని తెలుస్తుంది, కానీ పూర్తిగా నీళ్లు ఆపేసి కృష్ణలో నీళ్లు లేకుండా అంటే కార్తీక మాసం కూడా పాపం నీళ్లు లేని దౌర్భాగ్య పరిస్థితికి మా అమరావతిని తీసుకొచ్చాడంటే ఈరోజు ఏడుకొండల్లో ఒక కొండ నాది అన్న వాళ్ళ నాయన ఏ కొండ చర్యల్లో కలిసిపోయాడో, అదే రకంగా మా అమరేశ్వరుడు జోలికి వచ్చిన గౌరవ ముఖ్యమంత్రి వర్యుల పరిస్థితి ఎలా ఉంటుందో ఈసారి వేసే ఓట్లతో సమాధానం చెప్తారు. బావుల్లో నీళ్లు లేక ట్యాంకర్లు పెట్టి నీళ్లు పోసుకుంటున్నారట. ఏంటి ఈ కర్మ? అసలు రాజధాని అంటే నాకు బాగా గుర్తండి. రెగ్యులర్గా మా లాయర్ గారితో పాటు కోర్టుకు వెళ్ళే నేను అదేదో తుళ్ళూరు సైడ్ నుంచి మా వెహికల్ పోగానే అక్కడ ప్రాక్టీస్ చేస్తూ ఉంటాం. మా అడ్వకేట్ గారు చెప్తారు, మార్నింగ్ ఈ రిట్ ఉంది రజనీ, నువ్వు చదివేసే, ఈ రెండు లైన్లు చెప్పు, ఇది చెప్పు, అది చెప్పు అని. అక్కడికి వెళ్ళగానే నేను ఆయన చెప్పేది ఏవి నాకు వినపడవు. అమరావతి ఉద్యమంలో రైతులు శామ్యాల కింద కష్టపడుతున్న తీరు తెన్ను మాత్రమే నాకు కనపడుతుంది. మా లాయర్ గారికి ఒకరోజు కోపం వచ్చి నన్ను కారు దించేశారు. నేను చెప్పేది వింటావా, వాళ్ళ కళ్ళు చూస్తావా, వాళ్ళకేం న్యాయం చేయాలనుకుంటున్నావు అన్నాడు. ఏదో ఒకటి సార్, నాకు తోచిన న్యాయం నేను సైతం అన్నా. సరే అయితే దిగిపో నువ్వు. రంగా గారి వీరాభిమాని. రంగా గారు ఎక్కడ స్పీచ్ ఇచ్చినా మా నాన్నగారు మా తాతగారు చెప్తూ ఉండేవాళ్ళు, ఆయన మైక్ ఎత్తుకొని మాట్లాడటం బిగిన్ చేస్తే రోడ్డు మీద వెళ్ళే లారీ వాడు కూడా సైడ్కి పెట్టి వింటా ఉంటాడు అని. ఏంటా అంత గొప్ప వాక్చాతుర్యం అంటే జనాల్ని మాటలతో మైమరిపిస్తారు. అదే రకంగా చలోక్తులు అక్కడక్కడ బాగా వాయిస్తుంటారు. ఈరోజు.